Team India legendary batter Virat Kohli అద్భుత ఫామ్తో దూసుకుపోతున్నాడు. టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత కోహ్లీ 2.0 చూయిస్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రెడ్ బాల్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన కోహ్లీ అక్టోబర్లో ఆస్ట్రేలియా వేదికగా జరిగిన వన్డే సిరీస్తో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సిరీస్లో వరుసగా 2 మ్యాచ్లు డకౌట్లైన కోహ్లీ మూడో మ్యాచ్లో 74 పరుగులతో నాటౌట్గా నిలిచి కమ్ బ్యాక్ ఇచ్చాడు. అప్పటి నుంచి తన పరుగుల ప్రవాహం కొనసాగించాడు. విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తే భారత్ ఓడిపోయిన సందర్భాలు వేళ్ల మీదే లెక్కించొచ్చు. వన్డేలో 53 సెంచరీలు చేసిన కోహ్లీ గట్టిగా 10 లోపు మ్యాచ్లలో టీమిండియా ఓడిపోయి ఉంటుంది. గత 6 ఏళ్లలో చూసుకుంటే ఇది కేవలం రెండో ఓటమి. ఎంఎస్ ధోని ఉన్నప్పుడు 2019లో రాంచీ వేదికగా ఆస్ట్రేలియాపై జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ 95 బంతుల్లో 123 పరుగులు చేశాడు. ఆ మ్యాచ్లో ఓడిపోయిన భారత్ మళ్లీ 6 ఏళ్ల తర్వాత రాయ్పూర్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో సెంచరీ చేసినా ఓడిపోయింది. ఇప్పటి వరకు వన్డేలో 53 సెంచరీలు చేస్తే 44 మ్యాచ్లు విజయం సాధించింది. 2019 రాంచీ వన్డేకు ముందు కోహ్లీ సెంచరీ చేసిన ఓడిన కొన్ని ప్రధాన మ్యాచ్లను చూస్తే 2011లో ఇంగ్లాండ్ మీద 107 పరుగులు చేసిన భారత్ ఓడిపోయింది. 2013లో ఆస్ట్రేలియా మీద 115, 2014లో న్యూజిలాండ్ మీద 123 పరుగులతో not out, 2018లో వెస్టిండీస్పై 107 రన్స్ ఇలా రాణించిన కొన్ని మ్యాచ్లతోనే భారత్ ఓడిపోయింది. అంతర్జాతీయంగా విరాట్ కోహ్లీ 84 సెంచరీలు చేస్తే అందులో భారత్ ఓడిపోయింది 15 కంటే తక్కువ మ్యాచ్లే. విరాట్ కోహ్లీ ఫామ్ పై 2027 వన్డే వరల్డ్ కప్ కు అందుబాటులో ఉంటాడా ఉండడా అన్న అనుమానాలు వస్తున్న సమయంలో Virat Kohli back to back సెంచరీలతో సత్తా చాటాడు. భారత్ సౌత్ ఆఫ్రికా వన్డే సిరీస్లో భాగంగా రాంచీ వేదికగా జరిగిన తొలి వన్డేలో 135 పరుగులు చేసిన కోహ్లీ రాయ్పూర్ వేదికగా జరిగిన రెండో వన్డేలో 102 పరుగులు చేశాడు. ఏడాది కాలంలో 12 వన్డేలు ఆడిన కోహ్లీ మొత్తం 58.60 సగటుతో 586 పరుగులు చేశాడు. అందులో 3 సెంచరీలు, 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి.